సుధీర్ రెడ్డి మాటలే వైరల్ అవుతున్నాయి ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గురించి. ఆయన ఏమంటున్నా అంటే మొన్న నవీన్ యాదవ్ ర్యాలీలో అంతా రౌడీలే పాల్గొన్నారు అంటున్నాడు. మరి మీరు కూడా పాల్గొన్నారా? అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు? మీరు ఎవరు? సుధీర్ రెడ్డి వ్యాఖ్యలు నిజమేనా అబద్ధమా? మీరు చెప్పాలా? అన్న నమస్తే.
నమస్తే
అన్న, మొత్తం రౌడీలతోనే ర్యాలీ చేసిండు నవీన్ యాదవ్ రౌడీ, వాళ్ళ నాన్న రౌడీ, వాళ్ళ తమ్ముడు రౌడీ, ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరూ రౌడీ అంటున్నారు. మీరేం చెప్తారన్న? మీ పేరు ఏం పేరు, మీరేం చేస్తారు?
అన్న? నా పేరు నమస్తే అన్న, నా పేరు గంగుల మధు యాదవ్. మేము తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులము. అయితే ఇక్కడ ముఖ్యంగా బీసీలల్లో మా నవీన్ యాదవ్ని ఎవడో విధవ జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తం రౌడీలు అంటుండు. ఎవడయ్యా రౌడీలీడా? ఆయన గుండాయిజం చేసుకుంటా, స్మగ్లింగ్ చేసుకుంటా, ఆడ కబ్జాలు చేసుకుంటా, రౌడీలను పోషించుకుంటా, ప్రజల మనిషిని, యువకుణ్ణి, కష్టపడి కొట్లాడే నాయకుణ్ణి, ప్రజల పక్షాన్ని నిలబడే నాయకుణ్ణి పట్టుకొని రౌడీలు అంటాడా? ఎంత కంటకావరం, ఎంత ఇది, ఎంత ఆవేశం వస్తుందంటే మాకు. అరే మా యాదవుల బిడ్డయ్యా, ఎప్పుడు ప్రజల కోసం కొట్లాడతాం, నీతి కోసం న్యాయం కోసం ఉంటాం. 1978 నుంచి వెళ్ళి చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ప్రజల కోసం పోరాడుతుండు. ఎవరన్నా ఉన్నారా నాయకులు? ఏ అధికార పార్టీలో లేడు, ఎవరితోటి ఉడిగం చేయలేదు. ప్రజలందరికీ ఎమ్మెల్యే ప్రాబ్లం వచ్చా కూడా మా చిన్న శ్రీశైలం అన్నను వాళ్ళకి ఇచ్చారు. అంటే పెద్ద పులి కొడుకు నవీన్ యాదవ్ అన్న, అంటే పెద్ద పులి కొడుకు నవీన్ యాదవ్ అన్న, మీరు ఎప్పుడైనా మాట్లాడిన నాకు తెలియదన్న. నవీన్ యాదవ్ అన్న నేనని ఇట్లా రఫ్గా మాట్లాడుతున్నా, కానీ నవీన్ యాదవ్ అన్న ఇట్లా అరే బాబు అని కూడా అన్నాడు. అన్నా అని పలకరించి ఇక్కడెక్కడో రాష్ట్రాల నుంచి వెళ్ళి పక్క రాష్ట్రం నుంచి వచ్చినా కూడా, జూబ్లీహిల్స్ ప్రాంతం కాకపోయినా ఎక్కడి నుంచి వచ్చినా కూడా నవీన్ అన్న అందరిని హక్కున చేర్చుకొని ఫస్ట్ తిన్నరా అన్న అని అడుగుతాడు. నవీన్ అన్న కానీ శ్రీశైలం అన్న కానీ. అలాంటి వ్యక్తి ర్యాలీలో ఒక బీసీ బిడ్డ ముందుకు పోతుంటే, ప్రజల ముందుకు పోతుంటే కండకావరంతో నువ్వు రౌడీలు అంటావా?
మీరు కత్తులు కటార్లతో తిరిగిర్రట కదా ఆ రోజు ర్యాలీలో.
ఇక్కడ చూపించమని చెప్పాలి సుధీర్ రెడ్డిని.
కత్తులు కటారాలు వేసుకుని అందరిని బెదిరించుకుంటా ర్యాలీ తీసుకొచ్చిర్రు. అధికారం ఇప్పుడు ఇట్లనే ఉంది, నెక్స్ట్ అయితే మొత్తం పక్కలతో ఉరేసి చంపేస్తారు అంటున్నాడు.
కళ్ళు మండి సుధీర్ రెడ్డికి కళ్ళు మండి ఎక్కడ ఉషపోక బలిసిన మాటలు మాట్లాడుతుండు. బిడ్డ ఖబర్దార్, మొన్న మా బీసీ బంధు పిలుపునిచ్చినాం, నువ్వు ఏడవన్నావు, ఏడొచ్చిండు, ఏ రోడ్డు మీదకి వచ్చిండు?
రాలేదా? మరి వాడికి బీసీలు ఎందుకు కొట్టేస్తారు మీరు?
బీసీలు నేను అదే చెప్తున్నా, మా బీసీలారా, మా యాదవ్ సోదరులారా, నేను దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఒక బీసీ బిడ్డకి ఇక్కడ అవకాశం వచ్చింది జూబ్లీహిల్స్లా.
రైట్
ముఖ్యంగా బీసీలు పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా నవీన్ అన్న అందరి వాడు, చిన్న శ్రీశైలం అన్న అందరి వాడు.
రైట్.
ఒక ఇండస్ట్రీ కాదు, సినిమా ఇండస్ట్రీ చూసుకో, ఏ వర్గం చూసుకో, కర్షక కార్మిక ఎక్కడ చూసుకో, నవీన్ అన్న మోస్ట్ పబ్లిక్లో పేరున్న నాయకుడు, ఆయన చూస్తూ కళ్ళు మండి కడుపు మండి లేని నిందలు మోపుతుర్రు.
రైట్.
అదా
ఏం చెప్తారు సుధీర్ రెడ్డికి? ఏం చెప్తారు? సుధీర్ రెడ్డి వెనకాల కేటీఆర్ ఉన్నాడు అనుకుంటారా, డైరెక్ట్ సుధీర్ రెడ్డి మాట్లాడుకుంటారు?
సుధీర్ రెడ్డి వెనకాల ఎవరు లేకపోతే ఇట్లా ఎందుకు మాట్లాడతాడు? సుధీర్ రెడ్డికి అహంకారం. మొన్న ఏమంటున్నా, సుధీర్ రెడ్డి లాంటి వాళ్ళు అక్కడ పక్కన్న పార్టీ వాళ్ళు అందరు మొన్న బీసీలకు అవకాశం ఇవ్వాలి, బీసీలకు సపోర్ట్ అంటారు. మరి బీసీ బిడ్డ మీద పోటీ ఎట్లా పెడుతురువే?
అది
బీసీ బిడ్డ మీద పోటీ ఎందుకు పెడుతురువే? తప్పుకోరి స్వచ్ఛందంగా.
తప్పట్లు కొట్టాలి కదా
మీరు కూడా బీసీ టికెట్ ఇయ్యనుండే, మీకు అది ఇయ్య చేత కాదు.
అది.
ఇక్కడ ఉన్న నాయకుడి మీద గుండాలు రౌడీలని నిందలు మోపుతారా? ఎంత కంఠగౌరవమా మీకు?
బా
ఇలాంటి చేష్టలు దయచేసి సుధీర్ రెడ్డి మానుకో. మా యాదవులం హైదరాబాద్ అందరం ఒక్కసారి కలిసినామంటే ఒక్క పిలుపుకు జై నవీన్ యాదవ్ అంటే కొట్టుకపోతారు బిడ్డ.
రైట్
దయచేసి గమనించాలి. మా సదర్లలో కూడా చూస్తున్నావు కదా, ఒక్కొక్క సదర్లో కూడా చాలా మంది జనం లక్షల వేలు ఉన్నారు. ఆగ్రహవేశాలు రాకముందుకే సుధీర్ రెడ్డి క్షమాపణ చెప్పు. దయచేసి నువ్వు కూడా నవీన్ యాదవ్ సపోర్ట్ చేయాలి ఇక్కడ బీసీ బిడ్డలకు కాబట్టి.
రైట్.